నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. వైసీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2.5 గంటల పాటు సుదీర్ఘ మీడియా సమావేశం నిర్వహించి చాలా విషయాలు మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్ని స్కాములు చేస్తోంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్ని అప్పులు చేస్తోంది, గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం జరిగింది, ఇవన్నీ కూడా చాలా విషయాలు మాట్లాడారు. ప్రత్యేకంగా మద్యం కుంభకోణం జరుగుతున్నటువంటి అరెస్టుల మీద కూడా స్పందించారు. వీటన్నిటి మీద ఒక్కసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారి అభిప్రాయాలు తెలుసుకుందాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే వలి గారు.
రజనీ గారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ మీరు వినే ఉంటారు. ఏవైతే అరెస్టులు ఇప్పటి వరకు జరిగినాయో మద్యం స్కామ్లో రాజకసిరెడ్డి మొదలుకొని విజయసాయిరెడ్డి ప్రస్తావన కూడా తీసుకొచ్చారు. ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అసలు వీళ్ళకి ఏం సంబంధం, కావాల్సుకుని బెదిరించి మరీ స్టేట్మెంట్లు నమోదు చేసి అరెస్టులు చేస్తా ఉన్నారని మాట్లాడారు. రాజకసిరెడ్డి, విజయసాయిరెడ్డి ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీకి అమ్ముడుపోయారు అని చెప్పి మాట్లాడారు. ఎలా చూస్తారు మీరు?
నమస్తే వలి గారు. ముఖ్యంగా నిన్న మాట్లాడిన ఏదైతే ప్రెస్ మీట్ ఉందో అది గత 5 ఏళ్లగా ఏ రోజు ఆయన ఎప్పుడూ నోరు విప్పి మాట్లాడింది. అద్భుతమైన అనర్గళమైన తెలుగు, అసలు అత్యాధునికమైన టెక్నాలజీది కూడుతున్నటువంటి ఇంగ్లీషు. సో మాకే చాలా ఆశ్చర్యమైంది, ఈయనకి ఇంత బాగా మాట్లాడడం వచ్చా అని. కానీ అంత బాగా పరిపాలన చేసేటప్పుడు మాట్లాడలేదు, కేవలం బటన్ నొక్కుతూ ఉన్నాడు. ఇప్పుడు మాత్రం సమాధానం చెప్పుకోవాల్సిన సమయం ఆసన్నమైంది కాబట్టి నోరు విప్పాల్సి వస్తుంది. అంటే ఇదే నిందతో జైల్లో వెళ్ళిపోతే జనాలు లిక్కర్ స్కామ్ లో ముద్దాయిగా భావిస్తారేమో. కాదు కాదు, ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా అవి ఇవి అంటూ అన్నీ చెప్పుకోవడం బిగించేసినారు. ముఖ్యంగా విజయసాయిరెడ్డి గారు అమ్ముడుపోయారు అన్నారు. తర్వాత A1 గా పెట్టారు పాపం రాజ్ కసిరెడ్డికి, అతనికేం తెలుసు, అతను ఏదైతే IT సలహాదారుడు, అది కూడా 2 సంవత్సరాల వ్యవధే. ఐటీలో అంటే ఏదైతే సలహాదారులు ఉంటారో దాంట్లో అతను ఒకడు 2 సంవత్సరాల టర్ము అని చెప్పినారు. So whatever it may be, manufactured evidence అన్నారు. అంటే ఎవిడెన్స్ ని సృష్టిస్తున్నారు, ఎవిడెన్స్ ని క్రియేట్ చేస్తున్నారు, ఎవిడెన్స్ ని పుట్టిస్తున్నారు. సో ఒకరి నోటితో నుంచి ఇంకొకరి పేరు, ఇంకొకరితో నుంచి ఇంకొకరి పేరు చెప్పించి వరుస అరెస్టుల ఉదంతం జరుగుతుంది. నేనైతే ఎక్కడికి పారిపోను, విజయవాడ అడ్డాగా ఉంటాను, రండి అరెస్ట్ చేసుకోండి అంటూ సవాళ్లు విసురుతున్నారు. నా సంతకం ఒక్కటైనా ఉందా, ఎక్కడైనా నేను సంతకం పెట్టానా అని అడుగుతున్నారు. సో దీంట్లో అప్పుడు అర్థమైందండి, ఎక్స్పర్ట్ ఒపీనియన్ అని ఒకటి ఉంటుంది. తర్వాత ఎక్స్పర్ట్ మర్డర్స్ అని ఇంకొకళ్ళు ఉంటారు. వాళ్ళు మర్డర్ చేయడంలో ఎక్స్పర్ట్ అనమాట. తడిగుడ్డతో గొంతు కోసేస్తారు. అంటే సైకిల్ చైన్లు, వైర్లు, కత్తులు, కటారాలు ఇవేం యూజ్ చేయరండి. అంటే తడిగుడ్డ అంటే there is no finger print evidence అనమాట. ఫారెన్సిక్ కూడా చెక్కనటువంటి పరిస్థితి. చాలా మంది దొంగలు ఎవిడెన్స్ చేయకుండా, అంటే ఎవిడెన్స్ దొరకనీయకుండా తడిగుడ్డతో గొంతు కోసేసి, పోలీస్ కుక్కలు రాకుండా అక్కడ కారాలు జల్లేసి వెళ్ళిపోతుంటారు. ఇవంతా దొంగల్లో సీనియర్ దొంగలు చేసే పనులు, దొంగల్లో ఎక్స్పర్ట్లు చేసే పని. సో ఆయన చెప్తున్నాడు, నా ఒక్క సిగ్నేచర్ ఉందా చూపించు, నేను ఎవరికన్నా డిస్టిలరీస్కి పర్మిషన్ ఇచ్చానో చూపించు అంటారు. అంటే ఎవరికి డిస్టిలరీస్కి పర్మిషన్ ఇవ్వకుండా గత ప్రభుత్వం ఇష్యూ చేసిన డిస్టిలరీస్ వారిని భయపెట్టి, భయభ్రాంతులు గురి చేసి, బెదిరించి, అతి పాయిజన్ కి అతి సమీపంలో ఉన్నటువంటి ఇథైల్ ఆల్కహాలిక్ కానీ మిథైల్ ఆల్కహాలిక్ లాంటివి రసాయన మీరు అంటే మందుకి ముడి సరుకుగా వాడుతున్నారు, దానివల్ల ప్రాణాలు పోతున్నాయి. సో జంగారెడ్డిగూడెంలో చనిపోయిన 26 మంది పోస్ట్ మార్టం రిపోర్ట్లు అవే ఉన్నాయి. వాటిని సాధారణ మరణాలుగా పరిగణించమంటారు. అవి సాధారణ మరణాలు కాదు సార్, ప్రభుత్వ మరణాలు, గత ప్రభుత్వం చేసినటువంటి హత్యలవి. వాటిని వెలికి తీయాల. ఏమేం కెమికల్ కలిపారు, ఏమైనా డ్రగ్స్ కలిపారా, తాగినోడే తాగుతూ తూగుతూ అవయవాలు కోల్పోయి ఆరోగ్యశ్రీ పనిచేయక ప్రాణాలు పళంగా పెట్టిన పరిస్థితి. ఒంటరి మహిళలు గత ప్రభుత్వంలో ఎంతమంది తయారయ్యారు, ఏ ఏ పరిస్థితుల్లో తయారయ్యారు, ఇవన్నీ కూడా లెక్క తీయాలండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో పురంధేశ్వరి గారు అడిగారు, మందులో క్వాలిటీ ఏంటి, లేకపోతే ఈ లెక్క జమ లేని మందులేంటి, వీటికి బిల్లులు ఉండవా అంటే డిజిటల్ ఇండియా అని నరేంద్ర మోడీ గారు దేశం అంతా పెట్టినా మన రాష్ట్రంలో కేవలం ఈ లిక్కర్ దగ్గర మాత్రం డిజిటల్ ఇండియా లేకుండా పోయింది. దానికి ఆయన ఏందో పిఆర్ కోడ్ స్కానర్ అంటాడు. అంటే ఎంత బాటిల్స్ అమ్మారో కనపడుతుంది, కానీ ఎంత బాటిల్స్ ఏ ఏ రేట్లకు అమ్మారు, లేకపోతే కొన్ని బాటిల్స్ అమ్మిన బాటిల్సే కనపడుతున్నాయి, కొన్ని పిఆర్ కోడ్ లేకుండా ఇచ్చేస్తున్నారేమో, అవి ఎవరి అకౌంట్లో వేసేస్తున్నారు. 3200 కోట్లు 400 కోట్లు బషీర్ బాగ్ లో బంగారు ఇటుకలు కదా తమరు కొనింది. అంటే బంగారు బాత్రూమ్ కట్టినందుకే గాలి జనార్దన్ రెడ్డి గారు 7 సువ్వలు 7 ఊసలు 7 సంవత్సరాలు లెక్కెడుతున్నారు. తమరు ఏకంగా ఈ బంగారు ఇటుకలతో హరిత రిసార్ట్స్ లో బిల్డింగ్లు కట్టేశారా? బహుశా అవేనా? అందరూ మార్కెట్లు కట్టేసి మరి బిల్డింగ్లు కట్టిన కన్స్ట్రక్షన్స్ అవే కదా. అవి పగలు కొడితే ఏమైనా ఇటుకలు బయటకు వస్తాయా, ఇటుకలు బంగారంతో తయారు చేస్తారా? అంటే పురాతన కాలంలో రాజులు ఏదో గుళ్ళు గోపురాల కింద, సముద్రాల కింద బంగారు పెట్టెలో బంగారుని పెడతారు. తమరు అంతకంటే రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు కదా, బంగారు ఇటుకలతో ఇల్లు కట్టేసి ఉంటారు. సో విజయసాయి రెడ్డి అమ్ముడుపోయారు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఒకవేళ విజయసాయి రెడ్డి కనుక అమ్ముడుపోతే, ఒకవేళ టీడీపీ కనుక విజయసాయి రెడ్డి గారిని కొనిస్తే, ఎప్పటి నుంచి ఉన్నారు ఈ విజయసాయి రెడ్డి గారు తమతో సహవాసంగా? హైలీ ఎక్స్పెక్టెడ్ చార్టెడ్ అకౌంటెంట్, చాలా క్రిటికల్ సబ్జెక్ట్ చార్టెడ్ అకౌంటెంట్. అప్పుడు ఆయన వయసులో 100లో ఒక్కళ్ళు కూడా చదవలేని పరిస్థితి, ఆయన చదివేస్తున్నారు. అందుకని ఎక్స్పర్ట్ క్రిమినల్స్ అనమాట వీళ్ళు. సో నాన్నగారు యాక్సిడెంట్, ఫ్లైట్ యాక్సిడెంట్ చనిపోక ముందు నుంచి విజయసాయి రెడ్డి గారు అటాచ్మెంట్ తో ఉన్నారు. మీరు బెంగళూరులో భూములు ఎలా కొనాలి, ఎలా రిజిస్ట్రేషన్ చేయించాలి, బలవంతంగా వేలు ముద్ర వేయించాలనుకోండి ఓనర్తో, ఓనర్ ఒప్పుకోవట్లేదు అనుకోండి, ఆ వేలు కట్ చేసుకుని వేలు ముద్ర వేయించగల సమర్థులు కదా మీరు. ఇవన్నీ కూడా బెంగళూరు యలహంక ప్యాలెస్ ఎలా కొన్నారు, ఎవరు అమ్మారు, ఎవరు అమ్మారు? ఎందుకు అమ్మాల్సి వచ్చింది? అమ్మారా? వాళ్ళు అమెరికాలో ఉన్నప్పుడు వేలు ముద్రలు వేయించేశారా? వేలు ముద్రలు వేయనన్నుడికి వేలు కట్ చేసి వేయించేశారా? తమరి రాజకీయ నేరపూరితమైనటువంటి బ్యాక్గ్రౌండ్ ఏదైతే పాపం తమరి తాతగారు రాజారెడ్డి గారిని ఎక్కడ ఎలా చంపారు, వాటికి కారణాలు ఏంటి, ఏమేమి ఆక్యుపై చేస్తే చంపేశారు, గవర్నమెంట్ భూముల్ని ఎలా ఆయన ఆక్యుపై చేశాడు, రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఎందుకు కొన్నిసార్లు ఒప్పుకోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకు తెలుసండి. మీరు రాజ్యాంగంలోని ఆర్టికల్స్ చదువుతున్నారు, మదే కదా ఆశ్చర్యమైందనమాట. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఏ రోజు రాజ్యాంగం బుక్ చదవని మీరు, ఆర్టికల్ 19 స్పీచ్ అండ్ ఎక్స్ప్రెషన్ తెలియని మీరు, ఆర్టికల్ 14 రైట్ టు ఈక్వాలిటీ అని తెలియని మీరు, ఆర్టికల్ 20 రైట్ టు పర్సనల్ లిబర్టీ తెలియని మీరు, ఈరోజు ఆర్టికల్ 293 అంటే ఏదైతే స్టేట్ బారోవర్స్ అనమాట, రాష్ట్రం ఎలా అప్పులు తెచ్చుకోవాలి, ఎంత పరిధి దాటి అప్పులు తెచ్చుకోకూడదు, ఇవన్నీ ఏంటో రూల్స్ దాంట్లో ఉంటే ఆ రూల్స్ గురించి మీరు మాట్లాడేస్తున్నారు. అంటే ఎనీవే మీ రాజ్యాంగ పుస్తకాన్ని తాకినారు అన్న విషయం తెలుస్తుంది. ఒక్కటి వల్లి గారు, ఒక్కటి మనం పర్ఫెక్ట్ గా చెప్పుకోవచ్చు, విజయసాయి రెడ్డి గారు కనుక అమ్ముడు పోతే నాన్నగారి యాక్సిడెంట్ చావు దగ్గర నుంచి సిన్నాయన సావుని ఫస్ట్ మీడియా ముందు పెట్టినటువంటి వ్యక్తి ఇతను. గుండెపోటుతో మరణించారు, కడు బాధాకరం, పార్టీ ఒక కీలకమైన వ్యక్తి కోల్పోయింది అంటూ చాలా స్టేట్మెంట్లు, అద్భుతమైన స్టేట్మెంట్ ఇచ్చారు విజయసాయి రెడ్డి గారు. అదే రకంగా A1 A2 గతంలో ఏసీబీ స్కాములు, స్కీములు, ఈడీ కేసుల్లో, లేకపోతే ఇంకా సిబిఐ కేసుల్లో, వీటన్నిటిలో కూడా A2 ఆయన. తర్వాత ఎలక్షన్ కి ముందు వీరిద్దరూ కలిసి లండన్ ట్రావెల్ చేసి చిలకా గోరింకల్లాగా ప్రత్యేక దీవిలో ప్రత్యేక బ్యాంకర్లను కలిసి బ్యాంక్ డిపాజిట్లు చేశారు. ఇప్పుడు ఒక్క మూట డబ్బు దొరికిందా అంటారు. ఏం తెలుస్తుంది సార్, దొంగతనాలు చేసేసి మిరపకాయలు పొళ్ళు పెట్టేస్తే కుక్కలకి వాసన పసిగట్టగలుగుతారా?
అంటే మేడం, జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్పింది, ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించడం కోసం ఒక పావుగా తెలుగుదేశం పార్టీ విజయసాయిరెడ్డిని వాడుకుంటుంది. అందుకనే విజయసాయిరెడ్డిని కొనేసుకుంది తెలుగుదేశం పార్టీ. ఈ రాజకసిరెడ్డి అనే వ్యక్తి కూడా Telugu Desam party MP, Vijayawada MP Kesineni చిన్నితో వ్యాపార సంబంధాలు ఉన్నాయి. ఇతన్ని అరెస్ట్ చేస్తే మనం చెప్పినట్టు వింటాడు, మనం చెప్పినట్టు స్టేట్మెంట్ ఇస్తాడు. ఇదంతా నడిచిన డ్రామా.
సరే, ఒకటి నేను అదే చెప్తున్నాను, విజయసాయి రెడ్డి గారిని గనక మనం కొనగలిగితే, ఒకవేళ మనం కొని ఉంటే పూర్తిగా వాడతామా లేదా? దీనికే ఎందుకు వాడాలా? చిన్న ఆయన సావుకు కూడా వాడాలి కదా. అసలు తాకట్టులో భారతదేశం అని తరిమెల నాగిరెడ్డి గారు కోర్టు ముందు ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని పుంఖాలు పుంఖాలుగా రచిస్తే ఒక బుక్ అయింది. తరిమెల నాగిరెడ్డి గారు, తరిమెల అంటే ఆయన ఇంటి పేరు కాదు, అనంతపురంలో ఒక ఊరు, ఆ ఊర్లో పుట్టి ఆ ఇంటి పేరుకి ఆ ఊరు పేరుకి పేరు తెచ్చినటువంటి వ్యక్తి. పాపం గౌరవ రెడ్డి గారి, మన ఏదైతే జగన్ రెడ్డి గారి సామాజిక వర్గం, ఒక మంచి నాణ్యమైనటువంటి పొలిటీషియన్ పుచ్చలపల్లి సుందరయ్య రెడ్డి గారు కానీ ఈయన గారు. సో నేనేం చెప్తున్నానంటే విజయసాయి రెడ్డి గారు నోరు విప్పితే ఒక పుంఖాలు పుంఖాలు రచించేటటువంటి పరిస్థితి. తాకట్లో భారతదేశం రాసినారు కదా, తాకట్లో ఆంధ్ర రాష్ట్రం, తాకట్టులో ఆంధ్ర రాష్ట్రం అనే బుక్కు రాస్తాం.
అంటే విజయసాయి రెడ్డి గారు మనం చెప్తూ ఉంటే మనం రాసుకుంటే అప్పుడు ఈడీ కేసుల్లో అన్ని కోట్లు, అవునా అవునా ఓకే ఓకే, ఇవన్నీ కూడా వెలుగులోకి వచ్చేస్తాయండి. అంటే ఆయన్ని మనం కొనలేదు, ఆయన ఎవరికి అమ్ముడుపోలేదు, వారిద్దరి మధ్య చెడింది, అందుకే బయటకు వచ్చారనేది వన్ స్టేట్మెంట్. ఇంకొకటి అంటే ఇలా అయి ఉండొచ్చు. ఇంకొకటి అసలు వీరిద్దరే కలిసి డ్రామాలు ఆడుండొచ్చు. నా పేరు కావాలని పెట్టినారు, ఆయన్ని బలవంత పెట్టి పెట్టినారు, ఆయన భయపెట్టి పెట్టినారు. వీరు ఇన్ని సంవత్సరాల నుంచి చెడని వీరి స్నేహం ఇప్పుడు ఎందుకు చెడింది? రాజకీయం అంటే మొన్నే కదా ఆయన సీఎం అయింది, అంతకుముందు సీఎం కాదు కదా. అంతకుముందు ఎమ్మెల్యేలు ఎంపీలు అక్కడి నుంచి వస్తున్నాడు కదా, ఎప్పుడు చెడలేదు కదా. ఇప్పుడు ఎందుకు చెడింది? చెడాల్సి వచ్చిందా? లేకపోతే కావాలని దూరంగా ఉంటున్నారా? అయితే అప్రూవర్ గా మారిపోయినా అతని స్టేట్మెంట్ మీద ఆధారపడి ఉండదు కదా, మనం ఎంక్వైరీ చేయాలి కదా. ధనుంజయ్ అన్నకేం తెలుసు, పాపం కృష్ణమోహన్ అన్నకేం తెలుసు, వీరు అన్నలా అండి? పాపం రక్త సంబంధికులైనటువంటి చెలిని పక్కన పడేసి ఇద్దరు దొంగల ముఠాల్ని, ఏది మన అబూ సలాం లాంటి వాళ్ళు, లేకపోతే మోనికా బేడికి ఏదైతే రెసిడెన్స్ సర్టిఫికెట్ ఇచ్చినోడు, లేకపోతే అండమాన్ నికోబార్ దీవుల నుంచి తెచ్చుకున్నటువంటి ధనుంజయ్ గారు, వీరు అన్నలైపోయినారా? చెల్లి చెల్లి కాదా? ఏమ్మా ఏమ్మా ఎందుకలా? సో మళ్ళీ అమరావతి వైభోగానికి లేకపోతే అమరావతి పునర్నిర్మాణానికి మళ్ళీ పుల్లలేస్తున్నారా? తమరు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు చంద్రబాబు గారు భూమిని కలెక్ట్ చేస్తున్నప్పుడు ఇంకా భూమి కావాల్సి ఉంటది, ఇంకా గొప్పగా నవ్యాంధ్రని తీర్చిదిద్దుతాను అన్నది వలీ గారు. మీరు కొంచెం బ్యాక్ వెళ్ళి నెట్ లో కొట్టి చూడండి, అసెంబ్లీ సాక్షిగా ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్.
అవును, అసెంబ్లీ వేదికగా ఆన్ రికార్డ్ చెప్పారు ఆయన.
ఎస్ సార్, అసెంబ్లీ వేదికగా చెప్పారు. వారు అద్దింట్లో ఉంటున్నారు, వారికి రాజధాని డెవలప్మెంట్ చేయడం చేత కాదు, నాకు బాగా తెలుసు, నేను సొంత ఇల్లు కట్టుకున్నాను, తాడేపల్లిలో ఒక పెద్ద ప్యాలెస్ పట్టుకున్నాను, నన్ను నమ్మండి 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 అంటూ గతంలో ఓట్లు అడుక్కున్నారు.
ఓకే,
ప్రజలు నమ్మినారు. అరే రే రాజన్న బిడ్డగా జగనన్న వచ్చినాడే, ఇంకా గొప్ప కడతాడే అనే ఒక నమ్మకంతో ఓట్లేసి గెలిపించినారు. ఇప్పుడు ఎందుకు రాజధాని, ఎందుకు అన్ని వేల ఎకరాలు? మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఖండించచ్చుగా. అప్పుడు మీరు గమనిస్తే వల్లి గారు, ఒక ఇంపార్టెంట్ స్టేట్మెంట్ ఏంటంటే, చంద్రబాబు గారి గెలుపుకు కారణమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, వారిద్దరికి చిన్న చిన్న వేరియేషన్ ఎక్కడ వచ్చిందంటే కేవలం రాజధాని రైతుల భూముల గురించి. అంత భూమి ఎందుకు, రైతులు ఇబ్బంది పడుతున్నారు భూములు ఇవ్వడానికని రైతుల తరపున కూర్చొని ధర్నా చేసినారు.
అవును.
అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తనకి తప్పు అనిపిస్తే ఖండించినారు, తనకి తప్పు అనిపిస్తే ఖండించినారు. కానీ ఇంత విజనరీ ఈయన మైండ్ లో ఉంటుందని అటు ఎవరికీ అర్థం కాని పరిస్థితి కదా. సో అందుకని ఆయనకి తప్పు అనిపించింది, ఆయన ఖండించారు. మనోడు ఖండించలేదే, మనోడు చెక్క భజన చేసినాడు అసెంబ్లీ సాక్షిగా, నేను ఇంకా బాగా కడతా, ఇంకా భూమి కలెక్ట్ చేస్తాను, ఇక్కడే ఉండి కడతానని తొక్కలో స్టేట్మెంట్లు ఎవరు ఇవ్వమన్నారు? అవతల వాడు నిజాయితీగా ఇచ్చినాడుగా. అవతల ఆయన గెలుపుకు కారణమైన వ్యక్తి ఇది తప్పేమో, ఇది కరెక్ట్ కాదేమో, ఇంత భూమి ప్రజల నుంచి తీసుకోవడం అనే ఉద్దేశం.
కానీ ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నారు, అంత ఎందుకు భూములు, ఒక 500 ఎకరాలు ఉంటే సరిపోతుంది. విజయవాడ గుంటూరు మధ్య నాగార్జున యూనివర్సిటీ ప్రాంగణంలో లేకపోతే ఆ ప్రాంతంలో ఒక 500 ఎకరాలు ఒక బిల్డింగ్ కట్టేస్తే సరిపోతుంది కదా, ఎందుకు ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు? ఇది ఆయన చెప్పిన మాట.
సార్, రాజధాని అంటే ఒక 2-3 బిల్డింగ్లో, ఒక హైకోర్టు, ఒక సెక్రటేరియట్, ఒక 10,000 ఎకరాల్లో భూమి కాదండి. ఈ రోజు ఢిల్లీ నడిబొడ్డులో అక్కడే పటియాలా కోర్టు, అక్కడే సుప్రీం కోర్టు, అక్కడే ఢిల్లీ హైకోర్టు, అక్కడే పార్లమెంటు, మధ్యలో కొన్ని కొన్ని స్లమ్ ఏరియాలు, కొంత కొంత ఇబ్బంది, ఇవన్నీ కూడా ఉంటాయండి. అసలు ప్రతి కంపెనీ, ప్రతి దేశాన్ని నుంచి వచ్చే కంపెనీ స్టేట్ క్యాపిటల్లో పెట్టాలని కోరుకుంటారు. స్టేట్ క్యాపిటల్లో ఫర్ సపోజ్ అమెరికా, మాకు ఒక 10,000 ఎకరాలు ఇవ్వండి, మేము ఇక్కడ కార్ తయారీ కంపెనీ పెట్టుకుంటాం, బ్యాటరీ తయారీ కంపెనీ పెట్టుకుంటాం, లేకపోతే ఇంకొక బట్టల తయారీ కంపెనీ పెట్టుకుంటాం, మాకు ఇంత భూమి ఇవ్వండి అంటారు. అంత భూమి గనక మనం ఆ దేశానికి గనక ఒక 2,000 ఎకరాలు ఇస్తే అన్ని కంపెనీలు ఇక్కడ పెట్టేస్తారు, బిజినెస్ స్టార్ట్ చేస్తారు. వారికి ఎంప్లాయ్మెంట్ కావాలి, వారికి మ్యాన్ పవర్ కావాలి, వారు ఇక్కడ పన్నులు కడతారు. ఇవన్నీ కూడా ఆదాయం రాష్ట్రానికి ఒక ఇన్కమ్. సో అవన్నీ మన దేశంలో ఎస్పెషల్ గా మన రాష్ట్రంలో వచ్చేస్తాయి. అందుకనే మోడీ గారు కూడా అప్పుడప్పుడు గుజరాత్ లో అంటారు, ఢిల్లీని తలదన్నే రాజధానిగా కడతానంటారు అమరావతిని. అంత భూమి ఒకే చాటు ఉంది కాబట్టి ఇవాళ కాకపోతే రేపైనా అది ఢిల్లీని తలదన్నే రాజధాని అవుతుంది. ఢిల్లీ రాజధాని ఏరియానే కానీ ఢిల్లీలో అన్ని ఇళ్ళు, వాకిళ్ళు, స్లమ్ము, తర్వాత అక్కడ వాటర్ ఫెసిలిటీస్ సర్లేదు, అక్కడ బాగా పొగమంచు, లేకపోతే అక్కడ బాగా పొల్యూషను. సో ఇక నెంబర్ 1 క్యాపిటల్ ఏది, మ్యాన్ పవర్ ఎక్కువగా ఉండేది ఏది, మంచినీటి సౌకర్యం దొరికేది ఏది అంటే దేశం మొత్తం జల్లడేసిన ఒక్క ఆంధ్ర రాష్ట్రం, ఒక్క ఆంధ్ర రాష్ట్రం. అది కూడా సరే క్యాపిటల్ అయితే ఉంటుంది, మనకు కావాల్సిన భూమి 100 ఎకరాలు 200 ఎకరాలు కాదు 2000 ఎకరాలు కావాలి అంటే 2000 ఎకరాలే కాదు సార్, 20,000 ఎకరాలు, 33,000 ఎకరాలు, ఇంకా కూడా 50,000 ఎకరాలు కలెక్ట్ చేసి దగ్గర పెడుతున్నారు. సో నాకు చాలా ఆశ్చర్యం మళ్ళీ గారు, వియత్నాం కంట్రీ చాలా చిన్న కంట్రీ, అది కూడా మన ఆంధ్ర రాష్ట్రం స్టేట్ లో ఏపీ స్టేట్ క్యాపిటల్ అమరావతిలో మొన్నే వాళ్ళు పెట్టుకున్నారనమాట, ఒక లెటర్ హెడ్ పెట్టినారు. ఆ వియత్నాంకి సంబంధించినటువంటి గవర్నర్ అతను మెయిన్ అతను అనమాట, వచ్చి మొన్న పెట్టినారు, మాకు ఒక 2000 ఎకరాల భూమి ఇస్తే మేము ఇక్కడ ఒక సిటీ, చిన్న సిటీ కట్టుకుంటాం, ఆ సిటీలో అంత కన్స్ట్రక్షన్ కానీ కొన్ని కంపెనీలు కానీ కొన్ని షాపింగ్ మాల్స్ కానీ అంత ఒక డిఫరెంట్ సిటీ కట్టేస్తాం అంటూ వాళ్ళు అడుగుతున్న పెట్టిన లెటరు ఆ దేశం నుంచి వచ్చిన వారు నాకు స్వయంగా చెప్తే నాకు అప్పుడు అర్థమైంది, ఓ పక్క దేశాల వారు కంపెనీలు పెట్టుకుంటారా, ఎంత ఎంప్లాయ్మెంట్ సార్, అసలు ఆంధ్ర రాష్ట్రం నిండిపోతుందంటే మీరు నమ్మండి.
ఓకే
అసలు అటు గుజరాత్ నుంచి వస్తారా, ఇటు ఇంకొక చాటు నుంచి వస్తారా, తెలంగాణ, కర్ణాటక, చెన్నై అందరూ ఇక్కడికి వచ్చేస్తారు. ఎందుకంటే మంచినీళ్లు దొరికే ప్రదేశము అడ్డాగా మారింది ఈ రోజు అమరావతికి. అమరేశ్వరుని దీవెనలు ఎప్పుడు ఉన్నాయి అమరావతికి. దేవతల రాజధాని అనే పేరే అమరావతి. అంత అద్భుతమైనటువంటి దివ్య నగరాన్ని మనం నిర్మించుకోబోతుంటే పుల్లలు వేసేటటువంటి వీరిని కాలమే సమాధానం చెప్తుంది, కర్మే వెంటబడుతుందండి.
మేడం, అరెస్టు ప్రస్తావన తీసుకువచ్చారు నిన్న ప్రెస్ మీట్లో. విలేకరులు కూడా మాట్లాడినప్పుడు నేను విజయవాడలోనే ఉంటాను, నాకు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు అని మాట్లాడారు. మరి కట్ చేస్తే సాయంత్రానికి బెంగళూరు వెళ్ళిపోయారు. మరి బెంగళూరు వెళ్ళి అరెస్ట్ చేస్తారా మీరు? ఎట్లా ఉండిపోతుంది?
సార్, బెంగళూరులో చెక్ పవర్ కోసమో, బ్యాంకు పుస్తకాల కోసమో, కొన్ని అప్పగింతల కోసమో, లేకపోతే డబ్బుల ట్రాన్సాక్షన్ బినామీలకి సంతకాలు పెట్టడం కోసమో వెళ్ళినారండి. మళ్ళీ ఆయన వచ్చేస్తారు. ఆయన 4వ తారీఖు పాదయాత్ర చేస్తారంట. ఇప్పుడు నేను కుటుంబ ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నానండి. జీవో నెంబర్ 1 అనేది గతంలో మన జగనన్న వదిలినటువంటి ఒక బాణం. అంటే ప్రతిపక్ష నాయకులు రోడ్డు మీద తిరగకుండా జీవో నెంబర్ 1 ఒకటి ఇచ్చినారు.
అవును,
దానివల్ల వైజాగ్ లో పాదయాత్ర చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని హోటల్ రూమ్ లో బంధించేసింది. లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది, జీవో నెంబర్ అవుతుంది, పోలీస్ యాక్ట్ ఇంకోటి ఇంకోటి. మరి లోకేష్ గారు పాదయాత్ర చేస్తుంటే కనీసం కుర్చీ మీద మైక్ ఎత్తుకుని మాట్లాడితే అది కూడా తప్పేనని మైక్ కట్ చేసి కుర్చీ దించేసి వెళ్ళిపోమన్నారు. రోడ్డు మీద నడవనివ్వలేదు. మరి ఇంత స్వేచ్ఛగా నేను నడుస్తాను, నేను ప్రజల్లో విష బీజాలు నాటుతాను అని వెళ్తున్నటువంటి ఒక వ్యక్తి మనం ఎందుకు అతన్ని పోనివ్వాలి? అతనికి వ్యాపారాలంటే కావాలంటే భారతీ సిమెంటు, సాక్షి పేపరు, సాక్షి టీవీనో ఆ వ్యాపారాలు చేసుకోమనండి. ఇంకా చాలా అనాథరైజ్డ్ వ్యాపారాలు ఉన్నాయి కదా, అవి చేసుకోమనండి. మళ్ళీ జనాల్లోకి ఎందుకు? పోనీ జనాల్లోకి వెళ్ళి ఏమన్నా సానుభూతి లేకపోతే ఇంకోట?
మీరు వెన్నుపోటు పొడుస్తున్నారంట మేడం. సూపర్ 6 హామీలు అమలు చేయకుండా ప్రజల్ని వెన్నుపోటు పొడిచారంట. ఫలితాలు వచ్చిన రోజు జూన్ 4 కాబట్టి ఆ రోజున ఆ కార్యక్రమం చేస్తామంటున్నాడు ఆయన.
వెన్నుపోటు గురించి ఈయనే మాట్లాడాలి. బాబాయిది గొడ్డల పోటుని గుండెపోటుగా మార్చేసి, గొడ్డల పోటుని గుండెపోటుగా మార్చేసిన వ్యక్తి ఈరోజు వెన్నుపోటు గురించి, అది రాష్ట్ర ప్రజల గురించి మాట్లాడుతున్నారు. చిన్నాయన పొలోమని చనిపోతే, చెల్లి బాధపడుతుంటే, తల్లి ఎక్కడో ఉంటుంటే, అతను సందుకొకరు గొంతుకొకరు అయిపోయిన పరిస్థితుల్లో ఈయన రాష్ట్ర ప్రజల వెన్నుపోటు గురించి మాట్లాడుతుంటే, మందులో జరిగిన క్వాలిటీ లేని మందు వల్ల జరిగినటువంటి నష్టాలు, పోయిన ప్రాణాలు, వీటన్నిటికీ రాష్ట్ర ప్రజలకి ఎన్ని పోట్లు పొడిచినారండి, ఎన్ని పోట్లు పొడిచినారు. అంటే గత మందులు అన్నింటినీ మనం టెస్ట్కి పంపించాలండి. గతంలో రాకేష్ మాస్టర్ అయితే ఒక వీడియో పెట్టారు, బూమ్ బూమ్ అనే ఒక మందు పట్టుకొని ఆంధ్రలో ఈ మందు ఎలా తాగుతున్నారా బాబు, కుర్తులో పడినట్టుగా ఉంది, సప్త సముద్రాలు ఈదుతున్నట్టుగా ఉంది అంటూ స్టేట్మెంట్ ఇస్తే 2-3 రోజులకి అనుమానాస్పదంగా చనిపోయారు. ఆయన చావును కూడా మనం చూసినాం. అసలు ఒళ్ళంతా చెమటలు పట్టేసి చాలా ఇబ్బంది. ఆ తాగేదేదో తిరిగేదేదో తెలంగాణలో తిరిగినా ఆయన బాగుండేవాడు, బతుకుండేవాడు. మా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఈ దౌర్భాగ్యమైన మందు తాగబట్టి, మందు తాగినా తప్పులేదు, కొన్నాళ్ళు ఉండి తర్వాత రోగాలు చచ్చిపోయాడు. కానీ ఈ మందు బాగలేదని స్టేట్మెంట్ ఇచ్చారు చూడండి, అనుమానాస్పదంగా చనిపోయారు. సో చాలా దారుణాలు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం జగన్ గారు ఏ రకంగా రాష్ట్ర ప్రజలను మోసం చేశారనేది బయోస్కోప్ లోను, ప్రొజెక్టర్ పెట్టి సందు సందుల్లోనూ, లేకపోతే సెంటర్లలోనూ, జనాలు ఎక్కువ ఉండే ఏరియాలోనూ, సినిమా థియేటర్లోనూ ప్లే చేసి చూపించాలండి. అమరావతి విధ్వంసం చూపించాలండి. ఇసుక ఆపేసి ఏదైతే కూలీలను ఇబ్బంది పెట్టిన పరిస్థితి చూడాలండి. కంపెనీలు రాకుండా నిరుద్యోగుల్ని తయారు చేసి 5,000 10,000 చిల్లర పడేసి వాళ్ళతో వాలంటీర్ ఉద్యోగాలు చేస్తున్న పరిస్థితిని చూపించాలండి. సో మనం గతాన్ని మర్చిపోకూడదండి. ఆయన మళ్ళీ విషబీజాలు నాటడానికి జనాల్లోకి తిరుగుతానంటే మళ్ళీ ఆయన కోసం ఆయన ఏరుకోరి తెచ్చుకున్న జీవో నెంబర్ 1ని మనము ఆయన కోసం ఆ జీవో నెంబర్ 1 మీకోసం ఉంచేస్తున్నాం లేండి.
రైట్
అన్ని జీవోలు పబ్లిక్ డొమైన్ లో పెట్టలేదు కదా, ఇది పెడుతున్నారు కదా, ఇది పెట్టి మేము డిస్ప్లే చేసి మీకోసం, మీరు బయటికి రావడానికి వీలు లేదు, ఇది జీవో నెంబర్ 1, మీరు సృష్టించిన జీవో నెంబర్ 1 ని అంటే రివర్స్ అయినటువంటి జగనన్న వదిలిన బాణం, అంటే జగనన్న బాణం వదిలాడు ప్రతిపక్ష నాయకుల మీద, కానీ రివర్స్ అయ్యి ఆయనే ప్రతిపక్ష నాయకుడు ఉంటే అది ఆయనకే గుచ్చుకున్న పరిస్థితి అండి. సో 100% ఆయన జనాల్లోకి పాదయాత్రలోకి పర్మిషన్ ఇస్తే లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది, ఆయన ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. అది జనాల్లో ఉన్నప్పుడు అరెస్ట్ చేస్తే సానుభూతి పొందాలన్న తపన పడుతున్నాడు, లోపలికి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఆఖరి ప్రెస్ మీట్ అంటూ ఇస్తున్నాడు. బురద చల్లడానికి, విష బీజాలు ప్రజల్లో నాటడానికి, మళ్ళీ ప్రజల్ని గొర్రెలా మార్చడానికి ప్రయత్నిస్తున్నటువంటి గత ముఖ్యమంత్రి Pulivendula MLA గారికి మేము చెప్తున్నాం, అయ్యా మీరు బయట తిరగకుండా ఆ ఇలంకాలో ఉంటే సెక్యూర్.
Okay,
ఎలక్షన్ కి ముందు కావాలంటే రండి, కావాలంటే మీటింగ్ లో పెట్టి వాయిస్ ఇవ్వండి, అంతేకాని జనాల్లోకి తిరిగి పబ్లిక్ ని లా అండ్ ఆర్డర్ ని డిస్టర్బ్ చేయకండి.
yeah, thank you very much Rajini గారు.
నమస్తే వల్లి గారు.